జగన్ గారిని చూసారమ్మా?
చూసాం.
చూసారా?
ఆ! మీరేంటి మామూలుగా?
మాది యూట్యూబ్ ఛానల్. జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే ఎంతమంది జనాలు రావడానికి కారణం ఏంటంట?
ప్రజాదరణ ఎంతలా ఉందంటే, అధికారం లేనప్పుడు ఇంతమంది జనం ఉన్నారంటే, ఇంకా అధికారం ఉంటే ఎట్లా ఉండిద్దండి అసలు మామూలుగా. ఇప్పుడు TDP లో అనేకమైన వాళ్ళు చేసిన హామీలు గూడా ఏమి నెరవేర్చట్లేదు కాబట్టి జనాలకు తెలుస్తుంది. అందరూ ఇప్పుడు ఇవాళే కాదు ప్రతిరోజు కూడా జగనన్న కలవడానికి వందల మంది వస్తున్నారు. వేల మంది, వందల మంది. మరి ఆయనంటే అంత అభిమానం ఉంది జనాలకి. అది.
కూటమి వాళ్ళు లేదా జగన్ విమర్శించే వాళ్ళు ఏమంటున్నారంటే జగన్ పని అయిపోయింది, ఆయనకి ఆదరణ లేదు జనాల్లో అంటున్నారు. మరి
ఆదరణ లేకపోతే ఎట్లా వచ్చారిప్పుడు? వాళ్ళు బయటికి రమ్మనండి ఒకసారి. వాళ్ళు బయటకొస్తే అసలు ఏమన్నా జనం ఉంటున్నారా? జనానికి తెలుస్తుంది గదా! ఇప్పుడు ఇప్పుడు జగనన్న ఇప్పుడు వీళ్ళందరూ డబ్బులిస్తే రాలా. లేకపోతే గ్రీన్ మ్యాట్‌లేం వేయలేదు. అభిమానంతో వచ్చారు ఇంతమంది జనం. అభిమానంతో వచ్చి ఇట్లా ఇంతమంది పాల్గొన్నారు. ఇంకా మధ్యాహ్నం 2 గంటలకు కూడా ఉంది ప్రోగ్రామ్. ఇంకా నిండిపోతారు మంచిగా.
ప్రైవేట్ కాలేజీలకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి పోరాటం చేస్తున్నారు. ఆయన నిర్ణయం కరెక్టా?
కరెక్టే. ఉండాలండి. ప్రభుత్వ ప్రైవేటీకరణ అసలు చేయకూడదు. ఎందుకంటే పేద విద్యార్థులుంటారు. వాళ్ళు చదువుకోవాలి. అట్లా చేస్తే వాళ్ళకి ఇంకా వాళ్ళు ఫీజులు కట్టుకొని చేసే అంత ఇది కూడా ఉండదు. జగనన్న ఉన్నప్పుడే అంతకుముందు కూడా వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు కూడా ఆయన హయాంలో కాలేజీలనేది కూడా పెట్టారు. ఇప్పుడు కూడా జగనన్న అదే రీతిలో చేయాలని అనుకుంటున్నారు. వీళ్ళేంటి తీసేసి వాళ్ళ సొంత సొమ్ముని వాళ్ళు దాచుకోవడానికి కుట్రలన్నీ చేస్తున్నారు TDP వాళ్ళు.
చంద్రబాబు గారు ఏమంటున్నారంటే కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు పీపీపీ విధానం మీద, జనాలకే మంచి జరిగిద్దని చంద్రబాబు గారు అంటున్నారు. మరి
జనాలకు మంచి అయితే అలా ఆలోచన చేయరు. ప్రజలకు 10 మందికి ఉపయోగపడే పనులు చేయాలి. అట్లా కాదు.
మెడికల్ కాలేజీలని ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే తొందరగా కట్టేస్తారు, జనాలకి మంచి వైద్యం అందిద్ది అంటున్నారు.
లేదు. అలా లేదు. ఇప్పుడు అలా తీసేస్తే ఇబ్బందండి. ప్రజల్లో పేద ప్రజలుంటారు. చదువుకోవాల్సిన స్టూడెంట్స్ ఉంటారు. ఎంతమంది ఇబ్బంది పడతారు. లక్షలు లక్షలు ఫీజులు కట్టి చదువుకోవాలన్నా చాలా కష్టం. అది. ఇప్పుడు సీట్లు ఎంబీబీఎస్ సీట్లు రావాలన్నా గానీ రావాలంటే చాలా కష్టం. రావట్లేదు. డబ్బులు కట్టి, లక్షలు కట్టి చదువుకునే ఇది కూడా లేదు. అది.
జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు గవర్నమెంట్ వైద్యం ఎలా ఉండేది? హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి?
చాలా బావుండేది. చాలా గుంటూరు కూడా బాగా డెవలప్ చేశారు. గవర్నమెంట్ హాస్పిటల్ చాలా బాగా చేశారు.
గతంలో అంతకుముందు చంద్రబాబు గారు ఉన్నారు, అంతకుముందు అప్పుడు ఎలా ఉండేది పరిస్థితి?
అప్పుడన్నీ గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ ఎలుకలే. ఎలుకలు పారుతా ఉండే ఎలుకలు. ఈ మన జగనన్న వచ్చాక చాలా అభివృద్ధి చేశారు.
మరి ఏం చేయలేదు వైద్య వ్యవస్థకి జగన్మోహన్ రెడ్డి, దోచేసుకున్నాడు అంటారండి.
అలా చెప్తారండి. అలా చెప్తారు. కానీ జనం చూస్తున్నారు కదా! జనం నమ్మారు. అభిమానం ఉంది కాబట్టి ఇన్నాళ్ళు ఇంతమంది ఇప్పుడు అసలు ఇంతమంది జనం వచ్చారు. అది.
ఓకే.